Chandurthi sports club chairman Mohammed Azeem క్రీడాకారులతో కలిసి గురువారం వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ను మర్యాదపూర్వకంగా కలిసి నిధులు మంజూరు చేసినందుకు గాను శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే చందుర్తి మండల హెడ్ క్వార్టర్లో మినీ స్టేడియం ఏర్పాటుకు కృషి చేయాలని వినతి పత్రాన్ని అందించారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రభుత్వం క్రీడల్లో ప్రోత్సహించాలని, క్రీడలకు ప్రభుత్వం పెద్దపీట వేయాలని Chandurthi sports club chairman Mohammed Azeem కోరారు. మినీ స్టేడియం ఏర్పాటుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు మహమ్మద్ జాకీర్, మహమ్మద్ అహ్మద్ పాషా, పిట్టల బాబు, నక్కా యాకూబ్, వెంకటేష్, సుభాష్, హరిబాబు, రాంబాబు, పులి నరేష్, నక్కడిషి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకే ఉంచు, ఆల్రెడీ బయట పెడదామని ఇచ్చిన తర్వాత అది కూడా ఒక నాలుగు లక్షలు ఇచ్చిన, వేరే షిఫ్ట్ చేస్తున్నామని ఐదు లక్షలు వేరే ఇచ్చిన. మీకు ఆల్రెడీ నాలుగు లక్షలు వేరే పెట్టినా తీసుకో. చాలాసేపు చాలాసేపు డిస్కస్ అయింది, నన్ను ఎవరు అడగలేరు. నేను అన్ని మండలాలు కానీ దానికి నువ్వు ఫస్ట్ తర్వాత ఇంకొంచెం మొత్తానికి ఐదేళ్ళలో ఆల్ విలేజెస్ తీసుకోవాలని ప్లాన్ చేస్తాను. అన్ని గ్రామాలు చూస్తుంటారు కదా, దానివల్ల కొంచెం
మరి క్రీడాకారుల విజ్ఞప్తి మేరకు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు మరి అడిగిన వెంటనే ఒక ఐదు లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. చందుర్తి మండల కేంద్రంలో ఈ జిమ్ ఏర్పాటు చేయడానికి ఒక రెండు సంవత్సరాల క్రితమే బీజం పడింది. అప్పుడు స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడైనటువంటి అజీం, మరి నేను, ఎంపీటీసీ పులి సత్యం గారు, చందుర్తికి సంబంధించినటువంటి పెద్దలందరం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఏమైనా ఇబ్బందులు ఉంటే మరి డొనేషన్స్ వేసుకుని అయినా కానీ దాన్ని నిర్మించుకోవాలనే ఉద్దేశంగా ఆ రోజు మార్కౌట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పనిని మేము పూర్తి చేయలేకపోయినాం. అదే విషయాన్ని మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అన్న గతంలో మేము ప్రయత్నం చేసినాం, మన అప్పుడు మనం అధికారంలో లేము, మన ఎమ్మెల్యే గారు కూడా లేరు కాబట్టి ఆ పనిని మేము పూర్తి చేయలేకపోయినాం. ఎట్టి పరిస్థితుల్లో మనం చందుర్తి మండల కేంద్రంలో మరి జిమ్ను ఏర్పాటు చేయవలసిందే అని మేము కోరినప్పుడు వారు వెంటనే స్పందించి నిన్న నిన్నటి రోజున మరి ఐదు లక్షల రూపాయలను కూడా ఈ ఓపెన్ జిమ్ ఏర్పాటుకు మంజూరు చేయడం జరిగింది. మరి తద్వారా గ్రామంలో ఉన్నటువంటి యువకులంతా చెడు మార్గంలో పోకుండా మరి శారీరక దృఢత్వాన్ని, అదేవిధంగా మానసిక దృఢత్వాన్ని పెంచుకొని మా చందుర్తి గ్రామాన్నే ఒక ఆదర్శంగా గ్రామంగా ఈ మండలంలో నిలవ నిలపాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా క్రీడాకారులకు, యువకులందరికీ విన్నవిస్తూ మరి ఇట్టి మంజూరుకు కృషి చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ఆదిశీనన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా క్రీడాకారుల తరఫున గ్రామస్తునిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చందుర్తి మండల కేంద్రంలో మరి ఎన్నో రోజుల నుండి మేము ఒక ఈ క్రీడాకారులం అనుకుంటున్నాం. చందుర్తిలో ఒక ఓపెన్ జిమ్ అయితే బాగుంటుంది. మరి చాలామంది ఉదయాన్నే సాయంత్రం పూట వాకింగ్ చేస్తుంటే మరి ఓపెన్ జిమ్ చేస్తే ఉల్లాసంగా ఉంటుంది, మరి ఆహ్లాదకరంగా ఉంటుందని చాలా రోజులు అనుకుంటున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి బొట్ట పెద్దలు గొట్టె ప్రభాకరన్న గారికి మరియు పులి సత్యనారాయణ గారికి మరియు మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి గారికి అలా దృష్టికి తీసుకెళ్ళాం. అన్న, మరి ఒక మండల హెడ్ క్వార్టర్లో ఓపెన్ జిమ్ అనేది ఉంటే ఈ ఊరికి అందమత్తది, మండల హెడ్ క్వార్టర్కి అందమస్తుంది అనగానే వాళ్ళు వెంటనే మా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ద్వారా చెప్పడంతోనే వెంటనే స్పందించి మరి గౌరవ ఎమ్మెల్యే ఆది సీనన్న దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు చందుర్తి మండల హెడ్ క్వార్టర్లో ఓపెన్ జిమ్ కావాలన్నా ఖచ్చితంగా ఇది మా ఒక మండలానికి మంచి బాగుంటుంది అనగానే వెంటనే వాళ్ళు ఐదు లక్షల రూపాయలు ఓపెన్ జిమ్కు మంజూరు చేసినందుకు మరి గౌరవ ఎమ్మెల్యే గారికి చందుర్తి గ్రామస్తుల పక్షాన, చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే దీనికి సహకరించినటువంటి కాంగ్రెస్ నాయకులకు మరియు ప్రభాకరన్నకు, పులిసతనకు మరియు ఈ లోకల్ లీడర్లకు, అలాగే చింతపంటి రామస్వామి మండల అధ్యక్షుల గారికి, మీ అందరికీ మా చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది యువకులు క్రీడాకారులు ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని చందుర్తి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేస్తే అన్ని రంగాల్లో క్రీడలకు పెద్దపీట వేసినట్టుంటుంది, క్రీడాకారులను కూడా ప్రోత్సహించినట్టు కాబట్టి అది కూడా ఇలా గౌరవ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. మరి దీన్ని కూడా ఇంకా కొద్ది రోజులకు తర్వాత ఒక ప్లాన్ చేసి మరి చందుర్తి మండల హెడ్ క్వార్టర్లో మినీ స్టేడియం ఏర్పాటుకు మీరందరూ కృషి చేసినట్టయితే క్రీడాకారులకు ఎంతో మేలు జరిగినట్టు ఉంటుంది. మరి దీన్ని కూడా మీరు త్వరలోనే అన్నగారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని పూర్తి చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక ఓపెన్ జిమ్కు సహకరించిన మంజూరు చేసిన పెద్దలందరికీ చందుర్తి గ్రామస్తుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.